ఛతామ్ గ్రామాన్ని పర్యటించిన టిడిపి నాయకులు గ్రామస్తులకు బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ.
ఛతామ్ గ్రామాన్ని పర్యటించిన టిడిపి నాయకులు గ్రామస్తులకు బియ్యం, నిత్యావసర సరుకుల పంపిణీ. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం మాకవరం పంచాయతీ ఛతామ్ గ్రామస్తులు కనీస మౌలిక సదుపాయాలకు నోచుకోకుండా జీవనం సాగిస్తున్నారని వివిధ పత్రికల్లో, టీవీ ఛానల్స్లో వస్తున్న వరుస కథనాలను చూసి మంగళవారం TDP Araku parliament organising secretary Pangi Sastribabu వారి బృందం ఛతామ్ గ్రామానికి పర్యటించారు. దట్టమైన అటవీ మార్గంలో 5 కిలోమీటర్లు కాలినడకన నడిచి గ్రామానికి చేరుకుని గ్రామస్తుల సమస్యలను తెలుసుకున్నారు. ఛతామ్ గ్రామస్తులు పడుతున్న ఇబ్బందులను చూసి గ్రామస్తులకు బియ్యం, నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. అనంతరం TDP Araku parliament organising secretary Pangi Sastribabu, TDP నాయకులు కిముడు రామదాసు మాట్లాడుతూ ఛతామ్ గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు కూడా లేకుండా అనేక ఇబ్బందులతో గ్రామస్తులు జీవిస్తున్నారని, వారం రోజులు బట్టి మీడియాలో వస్తున్న కథనాలను చూసి గ్రామాన్ని పర్యటించడం జరిగిందని, గ్రామస్తులకు ఆధార్, రేషన్, జాబ్ కార్డులు, రోడ్డు, విద్యుత్, ఇతర సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని తమ దృష్టికి గ్రామస్తులు తీసుకువచ్చారని అన్నారు.
మిత్రులారా, అందరికీ నమస్కారం. నా పేరు Pangi Sastribabu, Telugu Desam party Araku parliament organisation secretary, Munchingputtu మండలం మాకవరం పంచాయతీ చత్తా ఆమ్ అనేటటువంటి గ్రామ పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం. ఈ యొక్క గ్రామం కొత్తగా ఏర్పడింది. ఈ యొక్క గ్రామ సమస్యల మీద గడిచినటువంటి 10-20 రోజులుగా టీవీల్లో, ప్రసార మాధ్యమాల్లో ప్రసారం అవుతూ ఉంది. ఇది ఇక్కడ ఏదైతే గ్రామస్తులు ఈరోజు 7 కుటుంబాలు, 21, 22 మంది సభ్యులు ఉన్నారు. వీరు గడిచినటువంటి కాలంలో బాబుసాల పంచాయతీ ఏడుకొండల బంద అనే గ్రామంలో నివాసం ఉండేవారు. కొన్ని కారణాల వల్ల వీళ్ళ యొక్క పాపులేషన్ పెరగడం, కుటుంబం పెరగడం, అక్కడ భూమి తక్కువగా ఉండడం, జీవన ఉపాధి కోసం ఈ యొక్క ప్రాంతాన్ని ఎంచుకున్నారనేది వీరి ద్వారాగా మనకు తెలుస్తూ ఉంది. వీరు ఏడుకొండల బంద అనేటటువంటి గ్రామంలో ఉన్నప్పుడు కొంతమందికి రేషన్ కార్డులు కొన్ని కుటుంబాలకు ఉన్నాయి, ఆధార్ కార్డులు ఉన్నాయి. అయితే వీరు ఈ ప్రాంతానికి చత్తా ఆమ్ అనేటటువంటి గ్రామ పరిసర ప్రాంతాల్లో వచ్చి సుమారుగా 6-7 సంవత్సరాలు కావస్తా ఉంది. వీరు గడిచిన కాలంలో రేషన్ కార్డులు కానీ ఆధార్ కార్డులు కానీ ఉన్నప్పటికీ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి రేషను ఇప్పటి వరకు కూడా తీసుకోవటం అనేది లేదు. ఈ ప్రాంతంలో పోడు వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది, కుటుంబ పోషణ జీవనం బాగుంటుందనేటటువంటి ఒక ఉద్దేశం మీద ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడం అనేది జరిగింది. ఈ గ్రామంలో వీరికి ఈ గ్రామం పేరు మీదుగా ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డులు లేవు. గడిచిన వీళ్ళు నివసించినటువంటి ఏడుకొండల బందార్ అనేటటువంటి గ్రామంలో పేరు మీద ఉంది. వీరు అక్కడ ఏదైతే ఆ గ్రామంలో ఉందో ఆ గ్రామం నుంచి ఈ గ్రామంలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఇక్కడ గ్రామం పేరు ముందు కొత్తగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గ్రామంలో కొత్తగా పేరు లేదు, ఊరు లేదు, అసలు గ్రామం ఉందన్న సంగతే చాలామందికి తెలియదు. వాస్తవం చెప్పాలంటే మాకు కూడా తెలియదు. ఈ మీడియా ద్వారాగా ఈరోజు తెలిసింది కాబట్టి తెలుగుదేశం పార్టీగా ఈరోజు ఈ యొక్క ప్రాంతాన్ని పర్యటిస్తూ ఉన్నాం, పర్యటించడం జరిగింది. కనుక వీరు ఏదైతే జీవనోపాధి కోసం ఇక్కడ వచ్చారో వీళ్ళకి రేషన్ కార్డుల గురించి కానీ లేదంటే ఆధార్ కార్డుల గురించి కానీ, అలాగే ప్రభుత్వం నుంచి వర్తించేటటువంటి ఇల్లు కానీ, లేదు పెన్షన్లు కానీ, లేదు ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కానీ, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అభివృద్ధి ఫలాలు కానీ అందే విధంగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటుంది, వచ్చే విధంగా పాటుపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా వీళ్ళందరికీ హామీ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా పొలాలు లేవు, కేవలం కొండపోడు ఆధారంగానే ఇక్కడ బతుకుతున్నారు. కనుక వీళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వీళ్ళ సమస్యకు చిత్తశుద్ధితో పనిచేస్తుంది. తెలుగుదేశం పార్టీ బాధ్యత కలిగినటువంటి పార్టీ కనుకనే ఈరోజు ఈ యొక్క గ్రామాన్ని సందర్శించడం అనేది జరిగింది. వీళ్ళ సమస్య ఇక్కడ స్కూలు లేదు, భవిష్యత్తులో స్కూలు ఏర్పాటు చేసేదానికోసం కానీ, లేదు ఇక్కడ కరెంటు లేదు, కరెంటు విద్యుత్తు సౌకర్యం కల్పించే దానికోసం కానీ, లేదు రవాణా సదుపాయం వీళ్ళకి ఇబ్బందిగా ఉంది. ఇక్కడ నుంచి మాకవరం వరకు పోవాలా, మాకవరం నుంచి లబ్బూరు కానీ ముంచెంపుటు కానీ పోవాలంటే రహదారి మొక్కపుట్టు వరకు వచ్చి ఆగింది. మొక్కపుట్టు వరకు ఈరోజు రహదారి సౌకర్యం కల్పించే దాంట్లో కానీ తెలుగుదేశం పార్టీ చిత్తశుద్ధితో వీళ్ళు కల్పిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఇంతేకాదు, మా తెలుగుదేశం పార్టీ పెద్దలు గౌరవ ఆంధ్ర రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారు, అలాగే నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్ర రాష్ట్ర జీసీసీ చైర్పర్సన్ గౌరవ శ్రీ కిడారి శ్రావణ్ కుమార్ గారు, అలాగే విజయనగరం ఆర్టీసీ జోనల్ చైర్పర్సన్ గౌరవ శ్రీ దొన్నదొర గారు, పెద్దలు అందరి దగ్గర ఈ యొక్క సమస్య తీసుకోపోతాం. ఆ విధంగా ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి తెలుగుదేశం పార్టీగా మేము వీరందరికీ హామీ ఇస్తున్నాం. ఎవరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ సమస్య మీద సామాజిక కార్యకర్తలు, వివిధ సంఘాలు, పెద్ద మనుషులు, ఈ యొక్క పంచాయతీ ప్రజాప్రతినిధులు, మండల స్థాయి అధికారులు చాలామంది పర్యటించి ఉన్నారు, చాలామంది పోరాడుతూ ఉన్నారు. వారందరికి కూడా తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా వారందరికి కూడా అభినందన తెలియజేస్తూ ఉంది. భవిష్యత్తులో ఈ సమస్యలు పరిష్కారం అవడం కోసం చిత్తశుద్ధితో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి ముందు తెలియజేస్తున్నాం మిత్రులారా.